భారత్ ప్రపంచ యోగా గురువుగా మారిపోయిందని ప్రధాని మోదీ అన్నారు. శ్రీనగర్లోని దాల్ సరస్సు ఒడ్డున షేరే కశ్మీర్ కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన అంతర్జాతీయ యోగా దశాబ్ది వేడుకల్లో ప్రధాని మోదీ పాల్గొన్నారు. ప్రఖ్యాత దాల్ సరస్సు ఒడ్డున దాదాపు 7,000 మందితో కలిసి ప్రధాని ఆసనాలు వేసేందుకు ఏర్పాట్లు చేశారు. కానీ భారీ వర్షం కారణంగా బహిరంగ ప్రదేశంలో కార్యక్రమం నిర్వహించడంలో ఇబ్బందులు ఎదురయ్యాయి. దీంతో అప్పటికప్పుడు వేదికను షేరే కశ్మీర్ కాన్ఫరెన్స్ హాల్లోకి మార్చారు. ఫలితంగా కార్యక్రమం ఆలస్యంగా ప్రారంభమైంది. ప్రజలతో కలిసి యోగాసనాలు వేశారు. ప్రపంచ యోగా గురువుగా భారత్ మారిందన్నారు ప్రధాని మోదీ. యోగా ప్రాముఖ్యత రోజు రోజుకు పెరుగుతుందని చెప్పారు. యోగా సాధన వల్ల సకారాత్మక ఆలోచనలు వస్తాయని చెప్పారు. భారతదేశ యోగా విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పేందుకు ఐక్యరాజ్య సమితి జూన్ 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ప్రకటించింది. 2015 నుంచి ప్రతి ఏటా యోగా దినోత్సవం సందర్భంగా నిర్వహించే వేడుకలకు ప్రధాని నాయకత్వం వహిస్తున్నారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
ఢిల్లీ, చండీగఢ్, డెహ్రాడూన్, రాంచీ, లక్నో, మైసూర్, న్యూయార్క్లోని యుఎన్ హెడ్ క్వార్టర్స్తో సహా పలు ప్రతిష్టాత్మక ప్రదేశాల్లో యోగా దినోత్సవ వేడుకలకు ప్రధాని మోదీ నాయకత్వం వహించారు. నూతన భారత సంప్రదాయాల్లో ఇమిడి ఉన్న యోగా సాధనతో మానసికోల్లాసంతో పాటు ఆరోగ్యంగా ఉండేందుకు శక్తినిస్తోంది. మానసిక సమస్యలకు పరిష్కారం, శారీరక రుగ్మతలకు సమాధానం, ఆధ్యాత్మికతకు ఆలవాలం యోగానే అని చెబుతున్నారు. జీవనశైలిలో వచ్చిన మార్పులను ప్రాచీన యోగా పద్ధతులతో ఫలితాలను సాధించవచ్చని సూచిస్తున్నారు.